చదువుకుందాం. ఎందుకనంటే దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక, ఆ విధంగానే మరి అచ్చమ్మ గారు ఈ సంవత్సరం మరి మనందరినీ ఆహ్వానించి మరి కూటమి ఏర్పాటు చేసిన వారికి, వారి కుటుంబానికి క్రీస్తునందు శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి క్రీస్తునందు శుభ వందనాలు తెలియపరుస్తున్నానండి. కొద్ది సమయం దేవుని యొక్క ఉద్దేశాన్ని మాట్లాడుకుందాం. యోహాను సువార్తలో మూడో అధ్యాయము
నాకు మా ఫ్యామిలీ నాకు రావాలి, బైబిల్ రావాలి. నువ్వు ఇలా పెట్టి తిప్పుకోకుండా అలాగే కొంచెం అడిగారు చెప్పు. నువ్వు పూర్తి నాకు రావాలి, కానీ బైబిల్ రావాలి అంతే. సరే ఇటురా కొంచెం పైకి
ఆ యోహాను సువార్త మూడో అధ్యాయము మూడో వచనంలోకి వచ్చిన చదువుకుందాం అండి.
అందుకు యేసు అతనితో
అందుకు యేసు అతనితో కొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమును ఆ చూడలేడని
అతనితో కొత్తగా జన్మించితేనే కాని జన్మించితేనే కాని దేవుని రాజ్యమును అని నిశ్చయముగా చెప్పుచున్నాను.
సగం సగం ముక్కలు అలా అలా చదువుతారేంటని గట్టిగా చదవాలి.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను చెప్పుచున్నాను
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని నేను గమనించండి. ఆ క్రైస్తవ్యం మనకి బోధించేటువంటి బోధ, ఒక వ్యక్తి
బాగా అంత ఎత్తు ఎందుకున్నానా బిగించు, అంతసేపు పట్టు కరెంట్ వస్తుంది. నాకు ఈ బైబిల్కి రాకూడదు, కొద్దిగా వెనక్కి ఉండేలా చూడ అంతే. చూడండి, ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి.
ఆ బైబిల్ మనకి తెలియపరిచేటువంటి సందర్భం ఏంటంటే, క్రైస్తవ్యం అనేటువంటిది ఒక మనిషిని జీవితంలో నూతన సృష్టి. క్రైస్తవ్యంలో ఏముంది అని అంటే ఆధ్యాత్మికత సంబంధమైన జ్ఞానం, భౌతిక సంబంధమైన ఆలోచన కాదు, భౌతిక సంబంధమైన పోరాటాలు కాదు, భౌతిక సంబంధమైన యుద్ధాలు కాదు, భౌతిక సంబంధమైన కక్షలు కాదు. బైబిల్ మనకి చెప్పేది ఏంటంటే, ఒక మనిషిని దేవుని మార్గంలోనికి నడిపించటానికి ఒక ఆలోచన. ఎందుకనంటే ఈ భూమి మీద ఉండేటువంటి ఆది నుండి అంతవరకు మనం చూసినట్లయితే మానవులకు ఉన్న ఆలోచన వేరు, దేవునికి ఉన్న ఆలోచన వేరన్నమాట. అందుని బట్టి మనం దేవుని ఆలోచనలోనికి రావాలనేటువంటి ఆహ్వానం. ఎందుకనంటే మన ఇష్టానుసారమైన ఆలోచనలు, ఎంతో మన ఇష్టానుసారమైన కోరికలు ఎన్నో విధాలుగా ఉంటాయి. నేను ఒక వివాహ స్థలానికి వెళితే వివాహ స్థలంలో ప్రదానం చేసి తీసుకురావటానికి, పెళ్లి కుమార్తెని తీసుకురావటానికి ఒక సహోదరి, అయ్యగారు మీరు వెళ్ళి మా కోడలు గారిని ఎక్కించుకుని తీసుకొచ్చి ప్రదానం చేసి తీసుకురండి అని చెప్పి నన్ను పంపించింది. ఆమె పంపిస్తే ఏం చేసింది అని అంటే ఒక ఆమె ఓ తోడగొట్టు నుంచి పంపించింది. అవి వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేసిందని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఆలోచనలు మారిపోయి, నాతో వచ్చిన ఆమె ఆలోచనలన్నీ కూడా మారిపోయి అక్కడ నన్ను ప్రార్థన చేయడం లేదనమాట. ఆమె చేసిందే ఒక చట్టంగా భావిస్తుంది, ఆమె చేసిందే ఒక ఆచారంగా భావిస్తుంది, ఆమె చేసిందే ఒక ప్రధా పురాతన కాలం నుండి ఉండేటువంటి ఒక చట్టంగా భావిస్తుంది అనమాట. కనుక ఆచార సంబంధమైన స్థితిలో కాదు, వాక్యానుసారమైన పద్ధతిలోనికి మనం రావాలి, దేవుని ఉద్దేశంలోనికి రావాలన్నమాట. మన పితరులు మన పురాతన కాలం నుండి ఆచార సంబంధమైన కొన్ని ప్రారంభిస్తే మనం అనేకమైన వాటిని వాటిని జతగలిపి వాటిని ముందు తీసుకువెళ్తూ ఉంది లోకం. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. ఒక మోడల్, క్రైస్తవం అనేటువంటిది ఒక న్యూ మోడల్. క్రైస్తవం అనేటువంటిది పురాతన కాలం నుండి ఉండేటువంటి ఆచార సంబంధమైన క్రియలు కాదు. క్రైస్తవం అనేటువంటిది ఒక మోడల్. క్రైస్తవం అనేటువంటిది ఒక శక్తి. ఏం శక్తి అని అంటే ఆధ్యాత్మికత, జ్ఞాన సంబంధమైన క్రీస్తుని శక్తి అన్నమాట. మన ఆలోచన కాదు, క్రైస్తవంలో ఉండేటువంటి మన ఆలోచన కాదు. ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో వాడు ప్రవేశింపలేడు అనేటువంటి మాట. నీటి మూలంగా ఎలా జన్మించాలి? బాప్తిసం తీసుకుంటే జన్మించుట బైబిల్లో కూడా ఉంది. బాప్తిసం తీసుకుంటే పునర్జన్మ అనేటువంటి సందర్భం. బాప్తిసానికంటే ముందు నీటి మూలంగానంటే నీరు దేనికి సాదృశ్యంగా ఉందంటే సువార్త. సువార్త ద్వారా రక్షింపబడాలి. ఈనాడు క్రైస్తవ్యం చాలా సందర్భాల్లో చాలా మందిని మనం పరిశీలించినట్లయితే ఆ మనిషికో బైబిలు, అట్లాగే మనిషికో చర్చి, ఈ చర్చి కాబట్టి ఇంకో చర్చి అంటే ఓ సంఘం, ఒక ఆచార సంబంధమైన వాడికలోకి వెళ్ళిపోతుంది. సార్వత్రిక సంఘము ఆధ్యాత్మికత వధువు సంఘముగా మార్పు కావాలి అనేటువంటిది భౌతిక సంబంధమైన ఆచార సంబంధమైన సంఘాల్లోనికి వెళ్ళిపోతున్నాం. మా సంఘాల్లో కూడా చాలా మంది క్రైస్తవులుగా ఉన్నారు. ఒక వివాహమైనా ఓ శుభకార్యమైనా సగభాగం క్రైస్తవ్యం, సగభాగం ఆచారం.
ఆ విధంగా ఉండకూడదు. ఎందుకనంటే క్రైస్తవం అనేటువంటిది ఎలా ఉండాలని అంటే ఒక ఆధ్యాత్మికత సంబంధమైన కన్యక వధువు సంఘాన్ని పోలి ఉండాలి. అందుచేత ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే నూతన జన్మ ప్రారంభించాలి. నేను కూడా ఏం చేసేవాడిని అంటే వ్యవసాయం చేసేవాడిని. అన్ని పనులు కూడా ఆది ఆదివారమే చేసేవాడిని. కడకేముండేది అంటే ఆఖరణ ఆ డబ్బులు లెక్కలు చూసేటప్పటికి వ్యాపారస్తునికి నేనే బాకీ అయ్యేవాడిని. ఓహో, ఈ పని నేను చేయకూడదు కావాలి అని చెప్పి దాన్ని ఫుల్ స్టాప్ పెట్టా. ఏ ఫుల్ స్టాపు అని అంటే దేవునికి వ్యతిరేకమైన ఆజ్ఞ అతిక్రమాన్ని పక్కన పెట్టా. మొదట ఆజ్ఞ అతిక్రమం మనం చేయకూడదు. మనం చేసేటువంటిది ఆరాధన దినమున ముప్పై రకాల వాటిని మనం కలుపుతామంట, మనం తెలియకుండానే ముప్పై రకాల వాటిని కలుపుతాం. చాలా మంది మందు కలుపుతారు. ఏమందండి, పొలాలకు ఎరువులు కలుపుతారు, సిమెంట్ కలుపుతారు, మట్టి కలుపుతారు, పిండి కలుపుతారు. ఇవన్నీ కలపడం మనకు అనవసరం. ఎందుకంటే మొదట ఆరాధన క్రమం చేయాలి. చాలా రకాలను తగ్గించుకోవాలి. వంటను కూడా సహితం పక్కన పెట్టి ఆరాధన క్రమం చేయాలి ముందు, తర్వాత మనం చేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిపే ఉన్నాయా? అందులో ముప్పై రకాలట. సర్ప కలుపుతాం, సబ్బు కలుపుతాం, సోడా కలుపుతాం, ఇవన్నీ ఉన్నాయి. కనుక మనం మార్పు అనేటువంటిది ఎలా ఉండాలంటే ప్రతిదీ కూడా నూతన సృష్టి మనలో ఏర్పడాలన్నమాట. అందుచేత ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేం అనేటువంటి మాట. ఆత్మ మూలంగా జన్మించాలి, నీటి మూలంగా అంటే వాక్య మూలంగా జన్మించాలి. వాక్యానికి మన హృదయం చోటు ఇవ్వాలి, వాక్యానికి స్థానం ఇవ్వాలి. వాక్యానికి మనం చోటు ఇవ్వకపోతే మనకి ఆయన మన చోటు ఇవ్వడు. ఎలాగనంటే ఆ యోహాను సువార్త ఆరో అధ్యాయములో యాభై మూడో వచనములోకి వచ్చిన చదువుకుందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడో వచనం.
కావున
కావున యేసు ఇట్లా నిన్ను మీరు మనుష్య కుమారుని శరీరమును తిని ఆయన రక్తమును త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు.
మీరు మనుష్య కుమారుని శరీరం రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము నా రక్తము త్రాగువాడే జీవము గలవాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
అంత్య దినమున నేను వానిని
అంత్య దినమున నేను వానిని లేపుదును.
శరీరము
నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానీయమునై ఉన్నది.
నా రక్తము నిజమైన పానమునైన ఉన్నది. నా శరీరము
నా శరీరమును నా రక్తమును త్రాగువాడే నా యందును నేనును వాని యందును నిలిచి ఉందుము.
నా యందును నేను వాని నిలిచి జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్లే నన్ను తినువాడును.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించున్నట్లే నన్ను తినువాడును నా మూలంగా జీవించును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, చాలా సందర్భాల్లో యేసు ప్రభువారు తన రక్తము తన శరీరము తినువాడే అని చెప్పి బలారాధన క్రమంలో పాల్గొంటాం.
బలారాధన క్రమం, నా రక్తము నా శరీరం అని అంటే ప్రత్యేకంగా బలారాధన క్రమం కాదు. మొదట వాక్య సంబంధమైన ఆరాధన, వాక్య సంబంధమైన బోధలో మనం ఎదగాలి. వాక్యానికి చోటు ఇవ్వాలి, వాక్యానికి కట్టుబడి ఇవ్వ కట్టుబడాలి. వాక్యానికి విరోధంగా మన దేహంలో ఏవైతే పెరుగుతున్నాయో వాటన్నింటినీ కూడా కట్ చేయాలన్నమాట. వాక్యంతో కట్ చేయాలి. పాస్టర్ గారు నా గురించి బోధిస్తున్నాడు, ఈ పాస్టర్ గారు మంచోడు కాదు అనుకోకూడదు. ఎందుకనంటే నాలో ఇవి ఎందుకు ఉండాలి అని మన శరీరేచ్ఛలతో మనం వ్యతిరేకంగా పోరాడాలన్నమాట. మన మనస్సాక్షి మనల్ని ప్రశ్నించాలి. అందుచేత చాలా మంది, ఎందుకంటే యేసుప్రభు వారు ఏం చెప్పాడనంటే, మనిషి కుమారుని శరీరము తిని అని రక్తము త్రాగితేనే గాని వాడు నిత్య జీవం కలవాడు కాడు అని అన్నప్పుడు ఈ మాటను విని చాలా మంది ఆ ఈ మాటను విని చాలా మంది అన్యులు కూడా బయట బాప్తిసం పొందని వాడు కూడా ఆ జ్వరబడి ద్రాక్షరసం రొట్టెని తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన ఏం చేసేవాడంటే మా సంఘంలోనికి ఆ ఆరాధనకు వచ్చి ఆ బాప్తిసం తీసుకోకుండా సంస్కారం కూడా తీసుకునేవాడు. గనుక ఇటువంటి చాలా మంది ఉన్నారు. చాలా మంది లోకంలో ఉండేటువంటి ముసుగు కుదరక క్రైస్తవంలోనికి వచ్చి ముసుగు ధరించి దీంట్లో కాలం గడపాలని చూసేవాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది ఈ ఈ లేఖనాన్ని చూసి బయట కూడా ఉంది ఇదే సందర్భం. అందుచేత అఘోరాలు అనేటువంటి వారు వాళ్ళు ఏం చేస్తారంటే సాధువులు, నాగ సాధువులు, అఘోరాలు ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఎక్కువ. వాళ్ళు కూడా చనిపోయిన మనుషులను తింటారు. మనుష్య కుమారుని శరీరము తిని మనిషి కుమారుని రక్తము త్రాగితేనే గాని వాడు నిత్య జీవం కలవాడు కాడు అనే మాటకి లోకంలో చాలా సందర్భాల్లో కొన్ని వేల సంవత్సరాల ముందు నుంచి ఏం జరిగిపోయిందని అంటే మానవులు కూడా తింటున్నారు అనమాట. కొన్ని ఆ గ్రంథాల్లో ఉండేటువంటి ఆధారాలు చూసుకుని బయట కూడా ఏం చేస్తున్నారంటే మనుషులు తింటున్నారు. ఏండి బయట తింటున్నారు లేదా? కాశీ వెళ్ళండి, మనుషులు తినడానికి వస్తారు. మనుషులు తింటే నిత్య జీవం కలగదు, హేయం అది. కనుక దేవుడు ఏం చేశాడో తెలుసా? లోకానికి అర్థం కాకుండా లోకానికి మర్మయుక్తంగా పెట్టి పేదవారివైన నిన్ను నన్ను దేవుడు ఏం చేశాడంటే క్రీస్తు సంఘంలోనికి ఆహ్వానించి ఆహ్వానానికి లోబడిన వారికి ఈ మర్మాన్ని ఇచ్చి దేవుడు ఏం చేశాడంటే ఆ నిత్య జీవాన్ని మనకి ఇస్తున్నాడు. సో వార్తను ఎవడైతే గైకుంటాడో గమనించండి, ఖురాన్ ఆరాధ ఆరాధించే వాళ్ళంతా ఖురాన్ని ఆరాధించే వాళ్ళంతా అబ్రహాం సంతానమే. పాత నిబంధన ఆచారాన్ని గైకున్న వాళ్ళు కూడా అబ్రహాం సంతానమే.
అట్లాగే ఇంకా అబ్రహాం సంతానం వివిధ దేశాల్లో యూదుల్లో కానీ కెతూరా సంతానం కూడా ఉంది. అబ్రహాముకు ముగ్గురు భార్యలు, ఇద్దరు భార్యలు, ఒక ఒంపుడి గత్తె. ఏమ్మా, మొదటి భార్య సారా, రెండో భార్య ఒంపుడి గత్తె ఆగరు, మూడో భార్య కెతూరా. వీళ్ళకి సంతానం కెతూరాకు ఆరుగురు మగపిల్లట, ఆగరుకు ఒక అబ్బాయి, అట్లాగే సారాకు ఒక అబ్బాయి. వీళ్ళందరూ కలిసి ఎనమండుగురు. ఇప్పుడు మనం ఎవరిని వెంబడిస్తున్నాం కనుక వాళ్ళని కాదు వెంబడించేది, వాళ్ళ వంశంలో జన్మించిన యేసుని మనం వెంబడిస్తున్నాం. అంతేగాని వాళ్ళు యూదులు ఇశ్రాయేలు కూడా యేసుక్రీస్తుని అంగీకరించలేదు. యేసుని అంగీకరించిన వాడే దేవుని రాజ్యానికి వారసుడు. యూదులు కాదు, ఇశ్రాయేలు కాదు, యేసుని అంగీకరించిన వాడే. కనుక యేసుని అంగీకరించడం అంటే మనం ఎలాగనంటే దేవుని పాలనలోనికి మనం వెళ్ళాలి. మనల్ని దేవుడు పరిపాలించాలి. మన కుటుంబాన్ని దేవుని అధిపత్యం ఉండాలి. ఏది చేసినా దేవుని పాలనలోనికి మనం వెళ్ళాలన్నమాట. మనం దేవుని పాలించకూడదు, మనం సంఘాన్ని పాలించకూడదు. సంఘాన్ని ఎవరు పాలించాలి? దేవుడు పాలించాలి. ఆధిపత్యం దొరికితే చాలు మనల్ని బయట చూడండి, చాలా సందర్భాల్లో ప్రెసిడెంట్కి వేద్దామన్నా మనకి ఐదు ఆరుగురు ఆపోజిట్ గా ప్రెసిడెంట్ నామినేషన్ వేసేస్తారు. ఓ నెంబర్కి నామినేషన్ వేద్దామన్నా మనకి ఆపోజిట్ గా ఇద్దరు ముగ్గురు నామినేషన్ వేసేస్తారు. బయట ఎవళ్ళు మనల్ని వెళ్ళనివ్వరు. కనుక దాన్ని అలుసుగా తీసుకుని క్రైస్తవ సంఘాల్లో వెళ్ళటానికి మనం ప్రయత్నం చేయకూడదు. మన దేవుడు పాలించాలి, దేవుడు పాలించాలి. దేవుని పాలన కిందకు మనం రావాలి. దేవుని రాజ్య అభివృద్ధి జరగాలి. దేవుని యొక్క ఆ క్రీస్తు శరీర అభివృద్ధి జరగాలి. క్రీస్తు ఆత్మీయ అభివృద్ధి కావాలి. క్రీస్తు యొక్క సువార్త వ్యాప్తి జరగాలి. కనుక మనం దేని స్థితిలోనికి రావాలని అంటే ఆత్మీయ పునరుజ్జన్మలోనికి మనము రావాలన్నమాట. భౌతికంగా మనం జన్మించాం, మనకి ఆ ఇరవై నుండి ముప్పై నుండి నలభై నుండి యాభై నుండి అరవై నుండి సంవత్సరాలు కూడా మనకి ఇందులో ఉన్న వాళ్ళకి మన అందరికీ వయసు వచ్చేసింది. కానీ ఈ భౌతిక జన్మ ఇది శాశ్వతం కాదు. ఇది ఎప్పుడైనా సరే ఈ శరీరం చనిపోతుంది. కనుక మనకి ఆత్మీయ జన్మలో పునర్జీవాన్ని కలిగి పునర్జన్మ సంబంధమైన జీవన విధానంలోనికి మనం వెళ్ళాలన్నమాట. మన పాలన దేవుడు మనల్ని పాలించే తత్వానికి వెళ్ళాలన్నమాట. కుటుంబం సంబంధమైన ఆచారాల్లో ఇంకా మనం మొండి మొండితనంగా ఉంటే చూడండి, చాలా మంది ఆ చీపురెట్టు తుడిచిన సరిహద్దుల్లో ఏం చేస్తారంటే మట్టిని కూడా గోకేస్తా ఉంటారు చీపురెట్టి. ఎందుకనంటే ఆ ఆలోచన విడిచిపెట్టాలి, ఆ ఆలోచన విడిచిపెట్టాలి. మనం క్రైస్తవం అయినందుకు మనం ఏం చేయాలని అంటే మనం పంచిపెట్టేలాగా ఉండాలి, మనం తీసుకునేలాగా ఉండకూడదు. అందుచేత బైబిల్ మనకి ఏం చెప్తుందని అంటే తిరిగి జన్మించుట. ఒక నికోదేము అంటున్నాడు, అయ్యా మరి వృద్ధుడు ఎలా తల్లి గర్భాన్ని జన్మిస్తాడు అని అంటూ అడుగుతున్నాడు అనమాట.
వృద్ధుడు తల్లి గర్భాన్ని ఎలా జన్మిస్తాడంటే ఆత్మీయంగా వృద్ధాపానికి కానీ బాల్యతనానికి కానీ నడిప్రయానికి కానీ ఏదైనా సంబంధం ఉందా? ఆత్మీయ జన్మించడానికి అందరికీ కూడా ఆత్మీయంగా జన్మించడానికి వాడు హృదయాన్ని దేవుడికి అంగీకరిస్తే అన్ని వయసుల వాళ్ళకి కూడా ఒకే విధానం పెట్టాడు దేవుడు. కనుక ఆత్మీయంగా మనం జన్మించాలి. ఆత్మీయంగా పసి పిల్లల వలె మనం మార్చబడాలి. ఆత్మీయంగా పసి పిల్లలుగా మనం మార్చబడితేనే కానీ మనం ఏం చేస్తామంటే కఠోరంగా మనం ఉంటే మన వయసుని బట్టి మనం ప్రవర్తిస్తే దేవుని రాజ్యంలో మనం స్థానాన్ని పొందుకునే పొందుకోలేం. చూడండి, ఈ రోజున చాలా మంది సోషల్ మీడియాలో వివిధమైన విధ వివాదాలు, ఈ వివాదాల సంబంధమైనది దేవుని రాజ్య సంబంధమైనది కానీ కాదు, ఆత్మ సంబంధమైనది. అది వహించాలి, భరించాలి, అట్లాగే త్యాగము చేయాలన్నమాట. అందుచేత మనం ముందుకి మనం ఈ లేఖన సారాంశాన్ని తెలుసుకుందాం. బైబిల్ గ్రంథము నుండి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనములోకి వచ్చిన అని చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం చదువమ్మా.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల
కాగా ఎవడైనన్ను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను, సమస్తమును దేవుని వలనైనవి.
క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను
ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను.
మాకు అనుగ్రహించెను. అదే మన
గమనించండి, ఎవడైనా క్రీస్తునందు విశ్వాసం ప్రారంభిస్తే వాడి జీవితంలో ఏముంటుంది అని అంటే నూతన సృష్టి. మనకి ప్రతిదినం మనం స్థిరపడే వరకు మనకి ప్రశ్న ఉంటుంది. మనం స్థిరపడే వరకు నేను ఈ క్రైస్తవులోకి వచ్చాను, ఇది శాశ్వతమేనా? ఒకవేళ అందరూ నన్ను విడిచి వెళ్ళిపోతే నేనేం చేయాలి? నా వాళ్ళు నన్ను గూర్చి ఏమనుకుంటున్నారు? నేను ఈ ప్రాంతంలోకి వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా వెళ్ళిపోతే నా వాళ్ళు నన్ను ఏం చేస్తారో, నన్ను విడిచిపెట్టేస్తారేమో, నేను ఆశీర్వాదంగా ఉంటానో లేకుంటే ఏ విధంగా మారిపోతానో, నా జీవితం ఏమైపోతుందో అనే ప్రశ్న ప్రతి మనిషిని ఏం చేస్తుందంటే ప్రతి దినము ప్రతి ఘడియ కూడా ప్రశ్న వేస్తూ ఉంటుంది అనమాట. నువ్వు పూర్తిగా నీ విశ్వాసాన్ని నీ స్థిరత్వాన్ని కలిగి ఉండే వరకు కూడా నిన్ను ఈ ప్రశ్న గోజాడుతూనే ఉంటుంది అనమాట.
నువ్వు పూర్తిగా దేవునికి అప్పగింపబడే వరకు కూడా ఈ ప్రశ్న నిన్ను విడిచిపెట్టదు. నేను మారొచ్చా? ఇంకా ఇప్పుడే వెనక్కి వెళ్ళిపోతే ఏమంటారు? వెనక్కి వెళ్ళిపోతే సంఘం ఏమంటదో, ముందుకెళ్తే లోకం ఏమంటదో అనే ఆలోచన, ప్రశ్న అన్నమాట. మనం అభివృద్ధి కావట్లేదు, వాళ్ళందరూ అలా అభివృద్ధి అయిపోతున్నారు, ఈ ప్రశ్న. ఎందుకనంటే ఎన్నో రకాలుగా మన విశ్వాసపు జీవన విధానంలో ఎన్నో అడ్డంకులు మనకి ప్రశ్నగా ఉంటాయి. కానీ నీవు రాజ్య సంబంధమైన ఆలోచనలు దేవుడు నిన్ను ఎన్నిక చేసుకున్నాడు కనుక నువ్వు లోక సంబంధమైన ప్రణాళికలోనికి నువ్వు వెళ్ళకూడదు. ఎందుకనంటే నీ గురించి కాదు, ఈ లోకం నుండే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అనమాట. ఎక్కడికి? ఈ లోకం నుండి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. యోహాను రాసిన యోహాను సువార్తలో పదిహేనో అధ్యాయములో ఒక వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో పదహారు వచనం,
మీరు నన్ను ఏర్పరచుకునలేదు, మీరు నా పేరట తండ్రిని ఏం అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏం అడుగుదురు? అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలములు నిలిచుండుటకును నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించితిని.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచున్నాను.
మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను.
లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు.
లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకం తన వారిని స్నేహించుతును స్నేహించును.
మీ లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును.
అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మలను లోకము నుండి ఏర్పరచుకుంటుని.
అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటిని.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుచేత
ఎందులో అభివృద్ధి కావాలి? నీ ఇక్కడ లేఖన సారాంశం ఏం చెప్తుందనంటే, నీవు దేవుని రాజ్యంలో ఫలించాలి, దేవుని ప్రణాళికలో ఫలించాలి, ఆత్మీయ రాజ్యంలో ఫలించాలి, ఆత్మీయ అభివృద్ధిలో ఫలించాలి. లోకంలో ఇంకా ఏదో పార్టీలో ఉండి ఆ పార్టీలో ఇంకా పేరు పొందాలనే ఆసక్తి విడిచిపెట్టాలి. లోకంలో ఇంకా ఏదో సంపాదించి మేడలు మిద్దులు అన్నీ కూడా సమకూర్చుకుని ఇంకా పెద్దోడు అవ్వాలనే ఆశను నువ్వు విడిచిపెట్టాలి. నువ్వు ఫలించవలసింది ఆత్మీయంగా ఫలాలు కావాలి. నీ ఇంటి వాళ్ళు ఫలించాలి, నీ ఇంటి వాళ్ళు మారు మనసు పొందాలి, నువ్వు మారు మనసు పొందాలి. ఇతరులను నువ్వు మార్చాలి, ఇతరులను రక్షణ మార్గంలో నడిపించాలి. హంతకులు ఉన్నారు అనేకులు, దొంగలు ఉన్నారు అనేకులు, అనేకులు వ్యసనపరులు ఉన్నారు లోకంలో. వాళ్ళందరినీ కూడా నువ్వు మార్చడానికి నిన్ను సాక్ష్యంగా దేవుడు ఎన్నుకున్నాడు. గనుక నువ్వు మార్చడానికి, నువ్వు మారడానికి, నువ్వు మార్చడానికి ఫలాలు ఫలించడానికి ప్రయత్నం చేయాలి.
ఆత్మ యొక్క ఫలాలు కావాలి, నీ నుండి ఆత్మ యొక్క ఫలాలు కావాలి. గమనించండి, మనం ఇంకా పెంట వైపు చూసాం అనుకోండి, చూడండి, మనం కొన్ని సందర్భాల్లో పూర్వం పెంటలు తోలేవారు, పొలాలకి పెంటలు తోలేవారు, అద్దె బళ్ళు పట్టి పెంటలు తోలేవారు. కానీ ఆ పెంట తోలేవాడికి పని ఎప్పుడైనా ఖాళీ ఉంటుందా? ఈ సంవత్సరం అన్నీ అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఆ పెంట ఉంటుంది కదా. వ్యవసాయం చేసేవాడు ఖాళీ ఉంటుందా? ఇప్పుడు విత్తనం వేసాం అనుకోండి, మళ్ళీ దీనిని పంట నాటుతాం, కోస్తాం, అక్కడితో అయిపోద్దా కథ? మళ్ళీ విత్తనం వేయాలి. అలాగే ఏ పని చేసేవాడైనా ఆ పని అది ముగింపు కాదు. కానీ ముగింపు అనేటువంటిది ఏమిటనంటే దేవుని రాజ్య సంబంధమైన ఆలోచనలో, నీ జీవన విధానములో లోక సంబంధమైన పనులలో నువ్వు నిమగ్నంగా ఉండిపోయి అక్కడే ఉండిపోవటానికి ప్రయత్నం చేయకూడదు. ఒకడట లోకమంతా సంపాదించేసాడట. మనకు తెలిసిన చాలా మంది సినిమా సినిమా యాక్టర్లు కానీ రాజకీయ నాయకులు కానీ చాలా పట్టణాల్లో ఆస్తులు ఉంటాయి, భవనాలు ఉంటాయి, మంచి ఖరీదు కలిగిన భవనాలు ఉంటాయి, మంచి ఖరీదు ఖరీదు కలిగిన ప్లాట్లు ఉంటాయి, భూములు ఉంటాయి. కానీ వాళ్ళు భూమి అంతా సంపాదించుకో ఆస్తి అంతా సంపాదించారు. అలాగనే ఒక వ్యక్తి లోకం అంతా సంపాదించేసుకుని మంచి పంట పండించేసి తనకున్న గిడ్డంగులన్నీ నేను నిల్వ చేసేసాడు. నిల్వ చేసేసి తన ప్రాణాన్ని అంటున్నాడట, నా ప్రాణమా ఎంత సంపాదించాను నీ కొరకు, తాగుము, తినుము, సుఖించుము, నీకు జీవితకాలం అంతా సరిపడగా ఆహారం ఉంది, నువ్వు కష్టపడిన అవసరం లేదు, ఇంకా నీకెంతో ఉంది కనుక ఇంక నువ్వు భయపడకని తన ప్రాణంతో తాను ఆలోచన చేస్తుంటే ఒక స్వరం వినపడుతుందా వినపడుతుందట. ఎరువాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు, ఇవి ఎవరు లెక్కలు వేస్తావు, ఇవి ఎవరికి ఇస్తావు, దీనికి ఎవడు అధిపతి? గమనించండి, ఒక సహోదరి ఏం చెప్తుందనంటే వచ్చి కన్నీళ్లు పెట్టుకుని, ఆ పాస్టర్ గారు నా కొరకు ప్రార్థన చేయండి, నా కుటుంబానికి వచ్చి నీకు మీకు తెలుసు కదా, నేను ఎలా కష్టపడ్డానో మీకు తెలుసు కదా. ఆమె నాకు వివాహం అవ్వకముందు నుండి కూడా ఆమె తన పిల్లలతో, చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని తన భర్తతో కలిసి పనిచేస్తూ, ఆమె భర్త మరొక వైపున, ఆమె మరొక వైపున వివిధ రంగాల్లో ఆమె పనుల్లో రాత్రి మగలు పనిచేసి తన మామగారు నలభై సెంట్లు పొలం ఇచ్చాడంతే. తన భర్త తాను కలిసి ఇంకా రెండు ఎకరాలు సంపాదించా. ఏమైతే ఏమాత్రం తక్కువ మూడు ఎకరాలు భూమి సంపాదించా. సంపాదించి ఆ అట్లాగే ఇద్దరు మగపిల్లలు, ఆడపిల్లలు లేరు. చెరొక కుమారుడికి బిల్డింగ్లు కట్టారు. బిల్డింగ్లు కట్టి పెద్ద కుమారుడికి విడిగా బిల్డింగ్ కట్టి, చిన్న కుమారుడు అంటే ఇక్కడ ప్రేమగా తల్లి కదా, ప్రేమగా ఉన్నందువల్ల చిన్న కుమారుడి ఇంట్లో ఉంటుంది ఆమె, ఆమె ఆమె యజమాని.
ఇల్లులన్నీ పారి గోడలు, ప్లాస్టింగ్లు అన్నీ అయిపోయాయి. కానీ చిన్న కుమారుడు ఏమంటున్నాడంటే, ఉంటే పెద్ద కుమారుడు ఇంటికాడు కూడా రెండు సంవత్సరాలు ఉండు, రెండు సంవత్సరాలు నా ఇంటికాడు ఉండు, నా ఇంటికాడు ఉండటానికి వీల్లేదు. గమనించండి ఏమంటున్నాడు చూడండి. ఎంత కష్టపడితే ఎన్ని బిల్లు, అట్లాగే ఎన్ని బిల్డింగ్లు కడితే పిల్లల పట్ల తన తల్లిదండ్రుల మీద ఉండేటువంటి ప్రేమ ఎలా ఉంది. మన సోషల్ మీడియాలో చూసారో లేదో, ఒక తల్లి ఒక కూతుర్ని, అంటే ఒక కూతురు ఒక తల్లిని ఒక అడవులున్న ప్రాంతాన్ని తీసుకువెళ్ళి ఆమె దగ్గర ఉన్న బంగారం అంతా ఒలిచేసుకుని అడవులున్న ప్రాంతంలో చీకటి ముందు తీసుకెళ్లి వదిలిపెట్టేసిందట ఓ కూతురు తల్లిని. గమనించండి. కొందరు కొడుకులు ఏం చేశారో తెలుసా? తన తల్లిదండ్రులను తీసుకెళ్లి ఆ మోటార్ సైకిల్ మీద ఎక్కించుకుని ఓ పట్టణంలో నిరామర్శంగా ఉన్న ప్రదేశాల్లో దింపేసి వెళ్ళిపోయారు. ఒక తల్లి అంటుంది, నేను ఒక్కొక్క కొడుక్కి పది కోట్ల ఆస్తి ఇచ్చాను, నా దగ్గర ఇంకా పది కోట్ల ఆస్తి ఉంది, నాకు నన్ను ఆశ్రమంలో పెట్టారు, నాకు పిల్లల ప్రేమ కావాలి, నాకు మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ప్రేమ కావాలి, నాకు డబ్బు ఉంది, ఎందుకు నాకు, నేను వాళ్ళకి పదిహేను కోట్ల ఆస్తి ఇచ్చాను, నా దగ్గర ఇంకా పది కోట్లు ఉంది, నాకు పిల్లల ప్రేమ కావాలి. గమనించండి, ప్రేమ మానవుని ప్రేమ శాశ్వతమైనది కాదు. భర్త ప్రేమ శాశ్వతం కాదు, భార్య ప్రేమ శాశ్వతం కాదు, అట్లాగే కుమారుల ప్రేమ శాశ్వతం కాదు, తల్లిదండ్రుల ప్రేమ శాశ్వతం కాదు, కుమార్తెల ప్రేమ శాశ్వతం కాదు. యేసుని ప్రేమ శాశ్వతమైంది. ఎందుకనంటే ఆయన నిన్ను ముదిమి వచ్చే వరకు కూడా విడిచిపెట్టేవాడు కాదనమాట. అందుచేత నువ్వు ఎవరిని అంగీకరించాలి? నీ ఆత్మను రక్షించుకోవడానికి పునరుజ్జీవం గురించి నువ్వు ఆలోచన చేయాలి. నూతన సృష్టి నీలో ఏర్పడాలన్నమాట. నూతన సృష్టి ఏర్ప ఏర్పడాలి. నీ లోపల ఉన్న పళ్ళాన్ని శుభ్రం చేయాలి. దేవుని పాలనకు నువ్వు చోటు ఇవ్వాలి. దేవుని దగ్గర నువ్వు అట్లాగే నీవు కొన్న సమస్తమును కూడా ఆధిపత్యమును దేవునికి ఇవ్వాలి. నీ పైన, నీ కుటుంబం పైన ఆధిపత్యాన్ని దేవునికి ఇస్తే దేవుడు నిన్ను దీవిస్తాడనమాట. చాలా మంది మేము ఆశీర్వదింపట్లేదు, మాపులు బాలు పనులు చేసుకుంటేనే కానీ మాకు గడవట్లేదు అని అనుకుంటాం. కానీ ఆధిపత్యం దేవునికి ఇస్తేనే కానీ ఆశీర్వాదం మనకి రానే రాదనమాట. మనం అసలు అంతా వదిలేసి ఏం చేస్తామంటే ఈ పైన మూడు వదలం,
కింద ఏం పట్టుకోలేదు కదా ప్రభా.
కింద ఏం పట్టుకోలేదు కదా ప్రభా అని అంటాం, పైన మూడు మాత్రం వదిలిపెట్టాం. కనుక అలా కాదు, నీలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ఆధిపత్యం దేవునికి విడిచిపెట్టాలి.
వచ్చేసారండి, వచ్చేసారు. నేను పది నిమిషాలు వస్తాను.
అందుచేత ఇక్కడ తీతుకు రాసిన పత్రికలు మూడో అధ్యాయం ఐదో వచనంలో ఒక వచనాన్ని చదువుకుందాం.
పని వస్తుందండి, కొద్దిగా పది నిమిషాలు వస్తాను.
తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము
రానండి ఎదరగా, అంటే నేను ఇక్కడ రాలేదు, అక్కడికి ప్రార్థనకి రాలేదు. వస్తాను, మెసేజ్ టైంకి వస్తాను.
మెసేజ్ టైంకి వస్తానండి, కాసేపట్లో వస్తానండి.
మూడో అధ్యాయం ఐదో వచనం.
మనము నీతిని అనుసరించి
మనము నీతిని అనుసరించి ఆయన క్రియలు చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకి నూతన స్వభావమును కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
చేసిన క్రియల మూలముగా తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయడం ద్వారా మనలను రక్షించెను. మనం ఆయన కృప.
గమనించండి, ఆ దానినే రక్షణ అంట. దేన్ని బట్టి మనం రక్షింపబడుతున్నాం అని అంటే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, అట్లాగే పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయడం ద్వారాను ఆయన మనలను రక్షించెను. గమన గనుక మనం రక్షింపబడటానికి మొదట రక్షణ ముఖ్యం. మార్పు కావాలన్నమాట. గమనం త్వరగా ఉడకాలి. చూడండి, అన్నం కుండని ఆ పొయ్యి మీద పెట్టిన తర్వాత ఆ ఒక గెరిటెడు బయటికి తీసి చెక్ చేస్తామా లేదా?